నీకు గుడ్ న్యూస్ చెప్పటం మర్చిపోయాను. ఈరోజు నా తమ్ముడు బలరాం IPS exams పూర్తి చేసుకొని ఈరోజే మన ఊరు రాబోతున్నాడు.
అవునా అండి, ఇంతవరకు నాకు ఈ విషయం చెప్పలేదే.
మా తమ్ముడు వచ్చాక నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు సీత.
అవునా, సరేనండి, మరిది గారి కోసం అన్ని రకాల వంటలు చేసేస్తాను.
ఓకే, మా తమ్ముడు బలరాంకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టాలి. త్వరగా పద.
అలాగేనండి.
ఏంది అందానికే అసూర్యం పుట్టిస్తున్నావు, అందానికే అసూర్యం పుట్టిస్తున్నావు. బ్యాండేజర్ ఏమైనా వేసుకున్నావా ఏంది? బా, ఏమి చూసి పెంచాడే మీ అబ్బ నిన్ను, ఏమి చూసి పెంచాడే మీ అబ్బ నిన్ను. అబ్బా, నీ ఆ బెమ్మకైనా రెమ్మ తెగులు పుడుతుంది.
ఏ జిగేల్ రాణి, ఎక్కడే నీ జెంటిల్ మ్యాన్? ఆ రోజు నీ శీలంతో చెడుగుడు ఆడుతుంటే నీ మానాన్ని మంట కలిపే సమయంలో నీ మొగుడ చడ్డుకున్నాడు. ఈ రోజు మా చేతిలో నీ శీలం చిత్తడవకుండా ఏ కొమరం పులి వస్తుందో, ఏ కొదమ సింహం వస్తుందో రమ్మను, సిద్ధించి చంపుతాం.
మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా లేదా?
అక్రంగా మైనింగ్ దందాలు చేస్తాం, పసిపిల్లల ప్రాణాలు పొట్టన పెట్టుకుంటాం. అడగటానికి మీ బావేమన్నా మన్మధుడే ఏంది? అభిమన్యుడు అనుకుంటున్నాడా? ఇది కురుక్షేత్రం కాదు, కలియుగం. ఇది రామరాజ్యం కాదు, రాక్షస రాజ్యం. పదవుల కోసం పైసల కోసం హత్యలు చేస్తాం, అజత్తాలు చేస్తాం. ఆపటానికి మీ బాబేమన్నా అనుకుంటున్నావేంది?
రే, అది నా భర్త నీతిని నిలువెత్తు రూపం రా. న్యాయానికి ఎవరైతే సిగ్గరు. రే, నా భర్త లాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే మీలాంటి అక్రమ వ్యాపారాలని అడ్డుకోగలుగుతున్నారు. రే, మీరు అడవి సంపదనంతా దోచుకుంటున్నారా? మీలాంటి వారికి ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
మమ్మల్ని శిక్షించే చట్టం, దండించే న్యాయం ఇంకా పుట్టలేదమ్ముడు. మేము ధర్మంతో దాగుడు మూతలాడేవాళ్ళం. మా దాటికొస్తే ఎవరూ తట్టుకోలేరు.
అయినా న్యాయం అనే పదానికి అనాథ కాలం నుంచి అన్యాయం జరుగుతూనే ఉందిగా, జరుగుతూ పోతూనే ఉంది. కలెక్టర్ అయినా, కాకి డ్రెస్ వేసుకున్న పోలీస్ అయినా, నల్లకోట ధరించిన లాయర్ అయినా మేమిచ్చే లంచాల కోసం అమ్ముడు పోవాల్సిందే.
మాపై కాలు దూతే 6 అడుగులు గోతులోకి పంపిస్తాం, అరక్షణం కూడా పట్టదే.
ఛీ దుర్మార్గులారా, నీతిని న్యాయాన్ని సంతలో కొంటే మీలాంటి కోటీశ్వరులు ఉండొచ్చు, కానీ నా భర్త కడిగిన ముత్యంరా. ఆయన ఎన్ని కోట్లు పెట్టినా మీ ఆస్తంతా అమ్మినా గానీ ఆయన్ని కొనలేర్రా.
ఏంటి వాడే పగరమతి పొల్లాగుంటే వాడికి మించి మాట్లాడుతున్నావు, నా చేతిలో చచ్చిపోతావు.
అన్నా, ఎలాంటి పొగరబోతును అనుభవిస్తే కిక్కే వేరన్నా. కావాలని ఫుల్ బాటిల్ కొట్టినా రానికి వస్తుందన్నా.
రే ఏంట్రా ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళపై అఘాయిత్యం చేయటమేనా నీ మగతనం? మీలాంటి వారికి పుట్టుకథ లేకుండా పోతారా?
ఊరుకుంటున్నాం కదా అని తెగ రెచ్చిపోతున్నావు తమ్ముడు. ఈ పొగరమోతిని మనం పచ్చి పచ్చిగా అనబగియ్యాలరా.
అన్నా, ఇక నేను ఊరుకోను. దీన్ని ఉరకలు పెట్టించి చెమటలు పట్టించి దీని శీలాన్ని కసి తీరా అనుభవించా రావే.
ఏయ్ ఓర కుక్కలారా, ఇక మీ పతనం స్టార్ట్ అయిందిరా. ఇక మిమ్మల్ని బ్రతకనివ్వను.
రే రాజారాం, మా మీద తిరగరాయాలని సంకలు గుద్దుకున్నా ఆ సింహాలు తలరాతలు మార్చిన ఇదోతలం మేము. ఆఫ్టర్ నువ్వెంత? చిన్నంగా చెబితే ఎప్పుల సింహంలా, బుజ్జిగా చెబితే బొబ్బిలి సింహంలా ఎర్రవీగావు. ఇప్పుడు చూడు, మాలాంటి రాక్షసుల చేతిలో ఏ చింపను గెలవలేదని నిరూపించావు.
రే రాజారాం, ఆ రోజే నిన్ను అడ్డంగా నరకాల్సింది, కానీ ఈ రోజు మా చేతిలో నుంచి నిన్న దేవుడు కూడా కాపాడలేడు.
ఏందిరా మీరు నా అంతు చూసేది? రండిరా, నువ్వు మీ అన్న ఎంతమంది మంది మార్బలం వస్తారో రండిరా, చూసుకుందాం రండి.
రాజారాం, మమ్మల్ని చంపుతావా? మరో నిమిషంలో నీ ప్రాణం పైకి పోతుంది, నీ పెళ్ళం చీలం మా చేతిలో నలిగిపోతుంది. <laughs> ఆపుకుంటావు, ఆ దేవుణ్ణి ఏడుకుంటావు, నీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటావు.
అన్నా, ఇక వీడితో మాట్లాడనవసరం, వీడి జీవితాన్ని ముగించేద్దాం.
ఏందిరా మీరు ముగించేది? రండిరా.
నా కొడుకు వదిలిపెట్టండి బాబు గారు, మీ దండం పెడతాను. వదిలేండి బాబు గారు, వదిలేండి. మీ దగ్గర పనిచేసిన బతకాలం బాబు గారు మేము. దయచేసి వదిలేండి బాబు గారు.
చెప్పిన దానికి ఒప్పుకుంటే.
బాబు గారు,
నీ అల్లుడే మా చేతిలో చావకుండా ఉండాలంటే మేము చెప్పింది నువ్వు చెయ్యాలి.
బాబు గారు ఏం చేయాలి చెప్పండి బాబు గారు.
దీన్ని మా దగ్గర నువ్వే పడుకోబెట్టాలి.
బాబు ఎంత మాట అన్నారు బాబు, ఎంత మాట అన్నారు.
లేకుంటే చెప్పు, వాడు పేక నరికేస్తావు.
వద్దు బాబు, వద్దు వద్దు బాబు, వద్దు. అమ్మా తల్లి చెప్పింది చెయ్యమ్మా, అల్లుడిని కాపాడుకోవాలి. చెప్పింది చెయ్యమ్మా, దయచేసి చెప్పింది.
నేను చెయ్యను, నేను అలా.